News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరులో ఘనంగా వినాయక చవితి వేడుకలు. వాడవాడలా వెలిసిన గణనాథులకు ప్రత్యేక పూజలు నిర్వహించిన ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరులో వినాయక చతుర్థి వేడుకలు భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయి. పట్టణంలో వాడవాడలా భారీ వినాయకులు కొలువుదీరారు. గణనాథులకు ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. పట్టణంలో కొలువుదీరిన గణనాథులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిలు వేరువేరుగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పట్టణంలోని భద్రేశ్వర దేవాలయం, సీతారాంపేట్, గాంధీనగర్, శాంతినగర్ తదితర ప్రాంతాల్లో చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గణనాథులను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా ఉత్సవ కమిటీ సభ్యులు మహేందర్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. మరోవైపు స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పట్టణంలోని నెహ్రూ గంజ్లో వినాయకునికి తొలి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉత్సవ కమిటీ ప్రతినిధులతో కలిసి గణనాథునికి ప్రత్యేక పూజలు చేశారు. అదేవిధంగా పట్టణంలోని పలు వార్డులో భారీ వినాయకులను ప్రతిష్ఠించారు. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణనాథులకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
సర్వదో జయమంగళం శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనార్థే అక్షతాని సమర్పయామి. శ్రీ మహా గణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, హరిద్రా కుంకుమ సౌభాగ్యాన్ని సమర్పయామి. శ్రీ మహాకుంకుమ సౌభాగ్యాన్ని.
రఘు, లైట్ ఉంటే అయిపోయి.
శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావిధాశోభమానం మహ్యతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం మానః కళ్యాణః.
శివ.
మంగళ ఆనందనీరాజనదీపం దర్శయామి. హిరణ్యపాత్రం స్ఫుటం దదాతి మదవ్యోవసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. అస్తు శ్రేయః, అస్తు శ్రేయః, నిత్యదా శ్రీరస్తు, నిత్యసన్మంగళాని భవంతు, భవంతు మంగళాని. దివ్యమంగళమహనీరాంజనదీపం దర్శయామి. కర్పూరగౌరవం కరుణావతారం సంసారసాగరం భుజగేంద్రహారం సదావసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. దివ్యమంగళమహనీరాంజన దీపం దర్శయామి. ఆనందనీరాజనదీపం దర్శయామి. సమర్పయామి. మహాగణాధిపతये నమః. పాదయోః సమర్పయామి. మహాగణాధిపతये నమః. హస్తయోः అర్ఘ్యం సమర్పయామి. మహాగణాధిపతये నమః. మహాగణాధిపతये నమః. సమర్పయామి. అక్షరాన్ బ్రహ్మ గంధం సమర్పయామి. గంధద్వారాం సర్వభూతానాం శ్రియం గంధం సమర్పయామి. గంధాన్ బ్రహ్మ హరిద్రా కుంకుమాన్ సమర్పయామి. హరిద్రా కుంకుమాన్ బ్రహ్మ నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. పుష్పాన్ బ్రహ్మ ధూపం మాత్రతో ధూపో ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రాతే పశ్యతాం ధూపం మాఘ్రాపయామి. దీపం దర్శ
ప్రసాదం పెట్టు.
ప్రోక్షామృతం చ భూర్భువస్వాహ తస్మాద్ భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వరదేన ప్రతించనం ప్రాణోపానవ్యానోధాన సమానః ప్రాణః నైవేద్యం సమర్పయామి. సమర్పయామి. మంగళ
నేను తీసుకున్నాక తీసుకో, ఎందుకు గడబడి చేస్తావు?
మామ ఇక్కడ చూడు.
సహకుటుంబస్య సహపరివారస్య క్షేమః స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ అవాప్త్యర్థం సమస్త దురితకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టదేవత కులదేవత సంపూర్ణ
ఏకదా బ్రహ్మణవాయుమానాయుస్తే దదార్దే మంగళమహానీరాంజన దీపం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. మహారాణిం సమర్పయామి. ఈశాన సర్వవిఘ్నానాం.
గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే.
రాజాన్న ఇక్కడ చూడండి.
చెరుకు గోత్రోద్భవస్య శ్రీమాన్ యజమానస్య నామధేయస్య
వినాయకుని యొక్క దీవెనతో తాండూరులో అన్ని రకాల అభివృద్ధి చెందాలి, మంచి వర్షాలు పడి రైతులు సంతోషంగా ఉండాలి, మంచి విద్య వచ్చి తాండూరులో యువకులకు పైలట్ రోహిత్ రెడ్డి గారు కానీ అందరూ కూడా సహకరించిన సంగతి మనందరూ కూడా తెలుసు. మరి మొన్ననే మహేంద్రన్న గారు 25 లక్షల రూపాయలు కూడా ఇచ్చిన సంగతి కూడా ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అందరూ కూడా తాండూరులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ యొక్క ఏదైతే వినాయక ఉత్సవ సమితి ఏదైతే భూమి పూజ చేయడం జరిగిందో అక్కడ మీ ద్వారా మీకు తోచినంత సాయం చేసి ఆ ఒక్క దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ముఖ్యంగా గత 25 సంవత్సరాల నుంచి ఈ యొక్క బదిలేశ్వరుని ఉత్సవ సమితి తొలి పూజకు మహేందర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రావడం ఎంతో సంతోషమైన విషయం. భవిష్యత్తులో కూడా అన్ని విధాలుగా భగవంతుడు అయినాక ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చే
రాజుగౌడ్ గారు పిలవడము, మహేందర్ రెడ్డి గారు పాల్గొన్నటువంటి సందర్భంలోన అందరూ కూడా వినాయక చవితి శుభాభినందనలు తెలియజేస్తూ, మరి హిందూ ఉత్సవ కమిటీ కూడా ఆ రోజు కోకట్ సర్వే నంబరు 64లో ఉన్నటువంటి మరి 2 ఎకరాల భూమిని కూడా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే ఆ స్థలాన్ని కూడా కేటాయించి మరి హిందూ ఉత్సవ కమిటీ కూడా పొజిషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా 5 లక్షల రూపాయలు ఇచ్చి దాని భూమిని చదును చేయడం కూడా జరిగింది. దాని తర్వాత మొన్న కూడా 25 లక్షల రూపాయలు కూడా ఇచ్చి మరి ఆ యొక్క కాంపౌండ్ వాల్గా నిర్మాణానికి మరి మహేందర్ రెడ్డి గారు కూడా చొరవ చూపడం జరిగింది. అదేవిధంగా గతంలో పైలట్ రోహిత్ రెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మన హిందువులందరం కూడా ఐకమత్యంతో నుండి మన హిందూ ఉత్సవ కమిటీని కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క స్థలాన్ని కూడా సద్వినియోగం చేసుకొని రాబో రోజుల్లో దసరా ఉత్సవాలను కూడా అక్కడ నిర్వహించుకోవడానికి, అదేవిధంగా మిగతా పండుగలు కూడా నిర్వహించుకోవడానికి చక్కటి అవకాశాన్ని కూడా మరి కల్పిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, మహేందర్ రెడ్డి గారు 1994లో ఇక్కడ ఎమ్మెల్యే అయినప్పటి నుండి ఈ తాండూరు ప్రాంత ప్రజల అభివృద్ధి గురించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమం కానీ, వ్యక్తిగతంగా కూడా ఈ ప్రాంతం గురించి కూడా మరి ఆయన సహాయ సహకారం అందించినటువంటి తరుణంలోన భవిష్యత్తులో కూడా వినాయకుడు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికి వారి కుటుంబానికి భవిష్యత్తు ఉజ్వలు ఉండాలని, ఆయురారోగ్యం ఉండాలని కోరుకుంటూ అందరి సహకారంతో మనమందరం కూడా హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలోని ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించుకుందామని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవసరాలు.
మరి రాజుగౌడ్ గారు పెద్ద ఎత్తున నాకు తెలిసినంత వరకు 2025 నుంచి ఇక్కడ మరి విగ్రహము వినాయక స్వామి విగ్రహం పెట్టి మరి హిందూ ఉత్సవ కమిటీ అంతా కూడా తాండూరు పట్టణంలో వాడ వాడ నుంచి కూడా పెద్ద ఎత్తున జులూస్ తోటి ప్రతి సంవత్సరం ఎంతో సంతోషంగా జరుపుకోవడం కూడా జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ప్రతి వాడ వాడ నుంచి వినాయక స్వామి విగ్రహాన్ని మరి ఏదైతే తాండూరు పట్టణంలో పెద్ద ఎత్తున జరుపుకుంటామో ఈ సంవత్సరం కూడా జరుపుకోవాలని చెప్పుకుంటూ, అదేవిధంగా యువకులకు కానీ రైతులకు కానీ ప్రజలందరూ కూడా వినాయక స్వామి దయ ఉంచాలని చెప్పి స్వామిని కోరుకోవడం కూడా జరుగుతున్నది. మరి వికారాబాద్ జిల్లాతో పాటు తాండూరు ప్రజలతో పాటు తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా వినాయక స్వామి శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చి అందరూ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.
తదేవ లగ్నం సుదినం తదేవం తారాబలం చంద్రబలం తదేవం విద్యాబలం దైవ బలం తదేవం గౌరీపతే తంగ్రి యుగ్మ స్మరామి శ్రీ మహాగణాధిపాయ పుష్పాంజలిం సమర్పయామి. ఓం పంచహస్తాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం సమస్త దేవతాయ నమః, ఓం విష్ణురూపాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం నిరూపికాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం వృషభవాహనాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం బుద్ధిరూపాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం అనగాయ నమః, ఓం గిరివల్లభాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతయే నమః. అక్షతాన్ ధారయామి. పుష్పాంజలిం సమర్పయామి. సర్వమయాయ సర్వదేవ్యాయ నమః. సర్వరూపాయ.
పూజ జరగడం, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి గ్రెయిన్ మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షుడు వెంకటరామ గౌడ్ గారికి, మార్కెట్ కమిటీ అధ్యక్షుడు పాలేరు గారికి, వాళ్ళ పాలకవర్గ సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గంజ్ అసోసియేషన్ సాహుకారులకు అందరూ కూడా పేరు పేరున, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి హిందూ బంధువులకు అందరికీ పేరు పేరున, పత్రికా సోదరులకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు భారతదేశం అందు అంగరంగ వైభవంగా జరుపుకునేటువంటిది ఒక గొప్ప పండుగ అంటే వినాయకుడి పండుగ. ఏ మంచి కార్యక్రమం చేసినా, ఏ మంచి పని మొదలుపెట్టినా గణపతి పూజతోనే మనం స్టార్ట్ చేయడం. ఈరోజు అదే పండుగ గంజ్ అసోసియేషన్లో జరుపుకోవడం తాండూరు నియోజకవర్గ ప్రజలకందరూ కూడా శుభసూచకంగా, రైతాంగం అంతా కూడా మంచి పాడి పంటలు పండే విధంగా యావత్ తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అష్ట ఐశ్వర్యాలు ఎదుర్కొంటూ, ఆరోగ్యంగా వండుకుంటూ మంచి సంపద కలగాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి, మరి అందరూ కూడా వినాయకుడి మహారాజు ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, మంచి పాడి పంటలు పండే విధంగా కూడా ఇది చేసుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఇంత పెద్దగా అరేంజ్ చేసినటువంటి గంజి అసోసియేషన్ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
Vighneshwar की जय! विघ्नेश्वर की जय! गणपति की जय! विघ्नेश्वर की जय! गजानन महाराज की जय! एकदंत भगवान की जय! అయ్యా, ఇంకా చెప్పాలి.